రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా 26వ డివిజన్ కాంగ్రెస్ అభ్యర్థి తమస్సీర్ తబస్సుం విజయం కోసం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ శుక్రవారం రైల్వే స్టేషన్ ఏరియాలో ప్రచార సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించారు. డివిజన్ పరిధిలోని మౌలిక సదుపాయాల కల్పనకు, స్థానిక సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు ఎంతో అవసరమని పేర్కొన్నారు. రైల్వే స్టేషన్ ఏరియా అభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు.
మీరు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చిన తర్వాత రామగుండాన్ని అద్భుతంగా చేయాలనే సంకల్పంతో ముందుకు పోతా ఉన్నా. మీరు చూస్తా ఉన్నారు, కని విని ఎరుగని అభివృద్ధి 2 సంవత్సరాలు చేస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 1200 కోట్లతో అద్భుతమైన అభివృద్ధికి సాకారం చేయడమే ఇవాళ నిదర్శనం. మీ బిడ్డగా మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేస్తా ఉన్నాం. ఇవాళ చూస్తున్నారు, బ్రహ్మాండమైన రోడ్లు, డ్రైనేజు, మంచినీటి వ్యవస్థ, లైట్లు, ఒక్కటి కాదు అన్ని చేస్తా ఉన్నాం. ఇవన్నిటితో పాటు రామగుండంలో ఒకప్పుడు మనకు ఇవాళ అన్నం తినడానికి, వ్యవసాయం పని చేయడానికి పవర్ హౌస్ ఉంటుండే. ఆ పవర్ హౌస్ టీఆర్ఎస్ బంద్ చేసింది. ఇవాళ మళ్ళీ కట్టాలి, దానికంటే పదింతలు పెద్ద ఎత్తున పెట్టాలని అనేక మంది నాయకులు పోరాటం చేసింది, కానీ రాలే. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వద్దంటున్నా, బీజేపీ వద్దంటున్నా, 188 16,000 కోట్లతో రామగుండంలో కట్టి పోతా ఉన్నామని ఇవాళ ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పడం జరిగింది, కడతాం కూడా. అదే మాదిరిగా లింగాపురంలో బొగ్గు గనిని వదిలిపెట్టిపోయి అక్కడిని మొత్తం ఖాళీ పొందరట చేసిపోతే ఆడ కూడా 500 మెగావాట్లు కడతాం. ఈ ప్రాంతానికి వేలాది మందికి ఉపాధి ఇచ్చే కార్యక్రమం చేసే కార్యక్రమానికి ఈ ప్రభుత్వం ఇవాళ కంకణం కట్టుకున్నది. మరి ఇవి కాకుండా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమాలన్నీ కూడా 200 యూనిట్ల కరెంటు ఉచితం. ఇవాళ ప్రతి ఒక్క పేదవాడికి ఇంటింటికి తెల్ల కార్డు ఇచ్చినాం. మీరు తినడానికి సన్న బియ్యం, నేను తినే బియ్యం మీరు కూడా తినాలని సన్న బియ్యం ఇచ్చినాం. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం, కోటీశ్వరులు చేయాలని 1,00,000 కోట్లతో ఇవాళ సబ్సిడీ కింద రుణాలు ఇస్తా ఉన్నాం. ఇవాళ చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు, 1,00,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఇక్కడ కాంట్రాక్ట్ 6,000 ఉద్యోగాలు ఇచ్చినాం.